ప్రభువా, ఏం చూసే నన్ను ఎంచుకున్నావు? అసలు నా మంచి కొలతలు ఒక్కడు కూడా లేదయ్యా, కానీ నన్నెందుకు నువ్వు నా వెనకాల పడి మరి నువ్వే కావాలి నువ్వే కావాలని చెప్పని వెంటబడి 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 మరి నన్ను చేసుకొచ్చుకున్నావు. నాలో ఏ కొలతలు ఉన్నాయని చెప్పానయ్యా. చూసేవాళ్ళు కూడా వీడా పాస్టర్ అంటారు, వీడా భక్తుడు అంటారు, ఏమో భక్తురాలు ఏం సేవకురాలు అంట అని చెప్పి నవ్విపోతున్నారు, హేళన చేస్తున్నారు, తృణీకరిస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనలో వచ్చేటువంటి భావాలు ఇవే. కానీ ప్రభు మనల్నే గొప్పగా ఎంచుకున్నాడు. లోకం ఎంతగా నీచమైన స్థితిలో మనం చూస్తుందో మన ప్రభు ఒక సమయం నిర్ణయింపబడి ఉంటుంది. యోసేపును గనక ప్రధానమంత్రి స్థాయికి తీసుకెళ్ళినట్టు అందనంత మన అనే ప్రజలు ఊహించనంత ఉన్నత స్థితిలో మనం తీసుకెళ్ళి నిన్ను నన్ను మనందరం తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టి వాళ్ళకు సిగ్గు కలిగేలాగా చేస్తాడు. యోసేపు అన్నలు ఏం చేశారు? కలలు కాని వాడు వచ్చాడు అని చెప్పని హేళన చేశారు, తృణీకరించారు, చేదరించారు. 13 సంవత్సరాలు చాలా వేదన పడ్డాడు అతను. చాలా వేదన 13 సంవత్సరాలు పడిన తర్వాత ఒక రోజు వచ్చింది, ప్రభు కృప అట తలుపు తట్టింది. వెంటనే రాజుగారి కబురు అందింది. వెళితే ఏంటే సంగతి అంటే కలభావం చెప్పాలి, నువ్వే ఒక్కడివే ఉంది, నువ్వు తప్ప ఇంకెవడు చెప్పలేడు, చెప్పు ఆ కలభావం అంటే. నేను చెప్పలేం కానీ దేవుడు ఆజ్ఞాపిస్తే చెప్తానన్నాడు. చెప్పాడు. ఇంతకు దైవ జ్ఞానము, ఇన్ని తెలివితేటలు, సమర్థవంతంగా పరిపాలించగలిగే జ్ఞానం నీ దగ్గరే ఉంది, కాబట్టి నువ్వే ప్రధానమంత్రి, అదేదో నువ్వే చూసుకో అని చెప్పని యోసేపుకి అప్పచెప్పేశారు.